హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి మిత్రమా. అదేవిధంగా టీజీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని రకాల టెస్టులు అనేటివి మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. Zafar Education app కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా డౌన్లోడ్ చేసుకొని టెస్టులు రాసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన సంక్షేమ శాఖలో సిఆర్టీల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను గిరిజన ఆశ్రమ ప్రాథమిక పాఠశాలలో సిఆర్టీ అంటే ఎస్జిటిగా పనిచేయుటకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించబడుతున్నాయి. స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడును. బాలికల పాఠశాలలో మహిళలకు అభ్యర్థులను నియమించబడును. 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు సుమారుగా 4 సంవత్సరాలు ఏ జిల్లా నందు చదివిన విద్యార్థులు ఆ జిల్లా స్థానిక అభ్యర్థులుగా పరిగణించబడతారు. ఇంటర్మీడియట్, డిఎడ్ మరియు టెట్ పేపర్ 1 తప్పనిసరిగా పాస్ అయి ఉండవలెను. అభ్యర్థులకు వ్రాత పరీక్ష మరియు మౌఖిక పరీక్ష ద్వారా ఎంపిక అనేది చేయబడుతుంది. సో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గిరిజన అభ్యర్థులకు ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ అప్లై చేసుకునే దరఖాస్తుల స్వీకరణ చూసుకున్నట్లయితే జూలై 18 నుంచి స్టార్ట్ కాబోతుంది. చివరి తేదీ మనకు జూలై 23 అయితే చివరి తేదీగా ఉంది, సాయంత్రం 5 గంటల వరకు. సో ఎగ్జామ్ అనేది 25 జూలై రోజు అయితే ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. సో దీన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గిరిజన అభ్యర్థులు కావచ్చు, వేరే అభ్యర్థులు కావచ్చు, తప్పకుండా అప్లై చేసుకోవచ్చును. సో ఫస్ట్ ప్రియారిటీ మాత్రం ఆ స్థానికంగా ఉన్నటువంటి గిరిజన ఎస్టీ అభ్యర్థులకైతే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రం. ఒకవేళ వారు లేకపోతే మిగతా వేరే వాళ్ళకు కూడా ఇస్తారు మీ యొక్క మెరిట్ ఆధారంగా. కాబట్టి ఎగ్జామ్ ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వకపోతే ఉద్యమం ఉధృతం, స్థానిక ఎన్నికల కంటే ముందే నోటిఫికేషన్లు జారీ చేయాలని డివైఎఫ్ఐ నేతల హెచ్చరిక. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని రాష్ట్ర కమిటీ డిమాండ్ చేయడం అయితే జరిగింది. స్థానిక ఎన్నికల్లోపే నోటిఫికేషన్ జారీ చేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించడం అయితే జరిగింది. సో మొత్తానికైతే నోటిఫికేషన్ ఎలక్షన్ కంటే నోటిఫికేషన్స్ వేయాలని గిరిజన నిరుద్యోగ అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ప్రతి మండలంలో పబ్లిక్ స్కూల్స్ అంతర్జాతీయ ప్రమాణాలతో ఏర్పాటు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేశాం, విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి. సో ఇక్కడ ప్రతి మండలంలో ఒక పబ్లిక్ స్కూల్ని అయితే ఏర్పాటు చేయడానికి విద్యా కమిషన్ అయితే సిఫార్సు చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగా ప్రభుత్వం ప్రతిపాదనలు పంపడం జరిగింది. సో ప్రభుత్వము దానిపైన నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ మండలంకి ఒక పబ్లిక్ స్కూల్ అయితే నియమించబోతున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఈ కాలేజీలకు పూర్వ వైభవం రాబోతుంది. డిఎడ్ అండ్ బిఎడ్ కాలేజీలకు త్వరలో డైట్ లెక్చరర్ అండ్ బిఎడ్ లెక్చరర్కి సంబంధించిన నోటిఫికేషన్, డిప్యూటీ డిఓలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వేయబోతున్నారు. సో దాదాపుగా ఎలక్షన్ కంటే ముందా, ఎలక్షన్ తర్వాత కానీ ఈ నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. డిప్యూటీ DO పోస్టులకు పీజీ క్వాలిఫికేషన్ తోటి ఈ యొక్క డిప్యూటీ DO పోస్టులు అర్హులైతే ఉంటారు. And DET lecturer and BEd లెక్చరర్కి తప్పనిసరిగా ఎంఎడ్ అయితే చేసి ఉండాలి. ఎంఎడ్లో సంబంధిత సబ్జెక్ట్ మీరు ఏదైతే సైకాలజీ కావచ్చు, ఫిలాసఫీ కావచ్చు, సో ఏదైనా ఒక ఎంఎడ్లో సబ్జెక్ట్ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మొదట ప్రాదేశిక ఎన్నికలు ఈ నెలాఖరున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో ఆగస్టు మొదటి వారంలో పోలింగ్. అదేవిధంగా క్యాడర్ను సిద్ధం చేస్తున్న ఎమ్మెల్యేలు, ఆశావాహులకు లీకులు ఇస్తున్న నేతలు. రెండో విడతలో సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ స్థానాల సంఖ్య ఖరారు. సో 5773 ఎంపీటీసీ స్థానాలు అయితే వారైతే ఉన్నట్లు ప్రకటన చేయడం జరిగింది. మొత్తానికైతే మనకు ఈ నెలాఖరు లేదా ఆగస్టు మొదటి వారం నుంచి ఎలక్షన్ కోడ్ అయితే అందుబాటులోకి రాబోతుంది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మైనార్టీ గురుకుల పోస్టులు. సో జిల్లాలోని ఖమ్మం జిల్లాలో జిల్లా మైనార్టీ గురుకుల పాఠశాలలో, జూనియర్ కళాశాలలో ఖాళీలను పొరుగు సేవల విధానంలో భర్తీ చేయనున్న ప్రాంతీయ సమన్వయకర్త ఎంజి అరుణాకుమారి గారు జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి పురందర్ మంగళవారం తెలియజేశారు. సో జూనియర్ లెక్చరర్కి సంబంధించి ఫిజిక్స్కి సంబంధించి మహిళా అభ్యర్థి అయితే కావాలి, అది ఒక పోస్ట్ ఉంది. పీజీటీ బయోసైన్స్ కూడా, ఇది కూడా మహిళా అభ్యర్థి ఒక పోస్టుకి అయితే ఈ నెల 16 నుంచి 18లోగా దరఖాస్తు చేసుకోవాలనేది చెప్పారు. సో 18 వరకు, రేపటి వరకు దీనికైతే అవకాశం ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఖమ్మం జిల్లా అభ్యర్థులు అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ ట్రినిటీ విద్యా సంస్థలు కరీంనగర్ అండ్ పెద్దపల్లి. సో జూనియర్ కాలేజీలు మరి స్కూల్ నందు పనిచేయటకు క్రింది సిబ్బంది కావాలని వాళ్ళు ప్రకటన ఇవ్వడం జరిగింది. ప్రైవేట్కి సంబంధించి office clerk cum cashier and computer operators and wardens, male or female, male మరియు female, supervisors and electrician, plumber, అదేవిధంగా అటెండర్ కావాలి. అదేవిధంగా అగ్రికల్చర్ వర్కర్స్ కూడా కావాలని వారైతే ఇవ్వడం జరిగింది. సో దాన్ని గమనించి attractive salary will be given అని ఇచ్చారు. పెద్దపల్లి ట్రినిటీ కరీంనగర్లో ఎవరైనా చేద్దాం అనుకున్నవారు వెళ్ళొచ్చు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ నల్గొండలో రేపే జాబ్ మేళ. నల్గొండలోని ఉపాధి కల్పన కార్యాలయంలో ఈ నెల 17న 10:30 గంటలకు జాబ్ మేళా నిర్వహించినట్లు జిల్లా ఉపాధి కల్పన అధికారి ఎన్ పద్మ ఒక ప్రకటనలో విడుదల చేశారు. నిరుద్యోగులు నేరుగా తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్, బయోడేటాతో జాబ్ మేళకు రావాలని అయితే వారు చెప్పారు. అర్హత, వేతనం తర పూర్తి వివరాలకు ఇక్కడ ఒక నంబర్ ఇచ్చారు. సో ఈ నంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కాల్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో రైట్, ఇది మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలు ఉన్న అప్డేట్స్ ఉన్నాయి. మీకు కేజీబీవీకి సంబంధించిన అప్డేట్స్, మిగతా అప్డేట్స్ అన్ని ఈరోజు ఈవినింగ్ మీకు కేజీబీవీకి సంబంధించిన అప్డేట్స్తో పాటు సిలబస్, కేజీబీవీ సిలబస్ సంబంధించిన సిలబస్ వివరాలు, ఎగ్జామ్ విద్యా అర్హతలు ఏముంటాయనే అంశాన్ని ఈరోజు ఈవినింగ్ మనం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో క్లియర్గా డీటెయిల్స్గా మీకు సిలబస్ కాపీ కూడా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను కేజీబీవీకి సంబంధించి. సో మిగతా ఏ అంశాలు ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఎప్పటికప్పుడు అందించబడతాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం. సో ఐటీఐ తోటి అయితే బెల్లో కొలువులు అయితే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ అండ్ ఆర్టిజన్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా హైదరాబాద్, విశాఖపట్నం, రాణిపేట, తిరుపతి, వారణాసి, జగదీశ్వర్పూర్, ఝాన్సీ, బెంగళూరు, అదేవిధంగా ఈ సంబంధిత పట్టణాల రైల్వేలలో అయితే వీరైతే 515 పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఆగస్ట్ 8 దాకా చివరి తేదీ ఉంది. ఫిట్టర్కి సంబంధించి 176, వెల్డర్కి సంబంధించి 97, టర్నర్కి సంబంధించి 51 పోస్టులు, ఎలక్ట్రీషియన్కి సంబంధించి 65, మిషనిస్ట్కి సంబంధించి 104 పోస్టులు, ఫౌండ్రీ మెన్కి సంబంధించి నాలుగు పోస్టులు, ఎలక్ట్రానిక్స్ మెకానిక్స్కి సంబంధించి 18 పోస్టులు అయితే ఉన్నాయి. సో 10th plus ITI చేసినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి తప్పకుండా వీటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా మంచి పోస్టులు, మంచి శాలరీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. తప్పకుండా అప్లై చేసుకోండి. సో ఎగ్జామ్ డేట్ ఒకసారి వచ్చేసరికి మిత్రం, ఇక్కడ 2025 సెప్టెంబర్ రెండో వారంలో నిర్వహించే అవకాశం అయితే ఉన్నది. ఖచ్చితమైన డేట్లు ఇవ్వలేదు. సో మీకు ఏజ్ లిమిట్ వచ్చేసరికి 27 ఏళ్ళు ఉండాలి. అదేవిధంగా ఓబీసీ అభ్యర్థులకు 30 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 32 ఏళ్ళు మించకూడదు. నిబంధనలకు అనుసరించి సంబంధిత వర్గాలకు వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభం జూలై 16 నుంచి అయింది. లాస్ట్ డేట్ ఆగస్ట్ 8 ఉంది. So application fee general, EWS, ఓబీసీలకు 1072 రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వారికి 472 రూపాయలు అవుతుంది. శాలరీ మినిమం మీకు 29,500 basic pay నుంచి అవుతుంది. సో మీకు దాదాపుగా నెట్ పేమెంట్ ఒక 30-40 థౌజండ్ దాకా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నౌకాదళంలో సివిల్స్ కొలువులు అయితే పడ్డాయి. సో వీటి పరీక్ష ఒకే సిలబస్ ఉంటుంది. సో తప్పకుండా ఖాళీలు అయితే 53 ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు అర్హత 10వ తరగతి పాటు హిందీ ప్రాంతీయ భాషలో పరిజ్ఞానం ఉండాలి పెస్ట్ కంట్రోల్ వర్క్కి సంబంధించి. సో మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి 94 ఖాళీలు ఉన్నాయి. 10వ తరగతి లేదా ఐటీఐ ఉండాలి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి నాన్ ఇండస్ట్రియల్కి సంబంధించి ఖాళీలు 81 ఉన్నాయి. ఇది కూడా 10వ తరగతి అర్హతకు సంబంధించి ట్రేడ్లో ప్రావీణ్యం ఉండాలి. వయసు ఎక్కువ పోస్టులకు 25 ఏళ్లకు మించకూడదు. కొన్నింటికి 20 నుంచి 30, 35 ఏళ్ల మధ్య అయితే అవకాశం అయితే ఉంది. సో ట్రేడ్మెన్స్కి సంబంధించి 207 ఖాళీలు ఉన్నాయి. 10వ తరగతి అర్హతతో పాటు మీకు తప్పకుండా దాంట్లో సంబంధించి అయితే మీకు క్వాలిఫికేషన్ ఉండాలి. అది 10th plus ITI ఉండాలి. సో ఆల్మోస్ట్ ఈ పోస్టులన్నీ 10th plus ITI తోటి ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాము. Thank you, thank you so much.